గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. రకరకాల స్తోత్రాలు చదవమని చెప్తున్నారు. ఒక్కొక్క స్తోత్రం రోజుకి 3 సార్లు చదవండి, లేదంటే పూటకు 3 సార్లు చదవండి, రోజుకు 11 సార్లు చదవండి. కొన్ని రకాల స్తోత్రాలు అయితే రోజుకు 108 సార్లు చదివితే ఫలితం వస్తుంది. అలాగే ఫలానా నామము లేదా ఫలానా మంత్రము లేదా ఫలానా ఏదో ఒకటి ఒక శ్లోకము రోజు 108 సార్లు చదివితే ఫలితాలు వస్తాయి. ఈ విధంగా చెప్తూ ఉన్నారు. అసలు రోజుకి ఎన్నిసార్లు చదవాలి? ఫలితాలు రావాలంటే రోజుకి అన్నిసార్లు చదవాల్సిందేనా? ఇది ప్రశ్న. అలాగే పూజ ఎప్పుడు చేయాలి కరెక్ట్గా? ఈ టైం లోపల చేసేమంటున్నారు. మగవాళ్ళు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిన తర్వాత పూజ చేయకూడదు అంటున్నారు. మగవాళ్ళు ఇంట్లో ఉండగానే పూజ చేయాలట. ఇలాగా రకరకాలుగా ప్రశ్నలు అయితే ఉన్నాయి. కాస్త అయితే నాకు తెలిసినంత వరకు కూడా ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా స్తోత్రం అంటే ఏమిటి చెప్పండి? భగవంతుడి గుణ గణాలను కీర్తించడం లేదా ఆయా దేవతల గుణగణాలను, వారి శక్తిని, మహిమను కీర్తించడము, కీర్తిస్తూ నన్ను రక్షించు అని ప్రార్థించడం, ఇదంతా కూడా ఒక స్తోత్రంలో ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిన్ను ఎవరైనా సరే రక్షిస్తారు అని నువ్వు ఎప్పుడు అనుకుంటావు? అవతల వాళ్ళు బలవంతులైతే ఇంకొకరిని రక్షించాలి అనే ఒక మంచి మనసు ఉంటే, దయ ఉంటే, ఇవన్నీ ఉండి నిన్ను రక్షిస్తారు. అవునా కాదా? కావాల్సినంత దయ ఉంది, బలం లేదు. కావలసినంత బలవంతులు, కఠినమైన హృదయం, దయ లేదు, ఎదుటివాడి గురించి ఆలోచించే మానవత్వం లేదు అనుకోండి, అప్పుడు ఏంటి ఉపయోగం? కాబట్టి నిన్ను రక్షించాలి అంటే అవతల వాళ్ళకి స్పెసిఫిక్ గుణాలు ఉండాలి. అవునా? ఈ గుణాలు ఎవరిలో ఉంటాయంటే ఆయా దేవతల్లో ఉంటాయి. అప్పుడు ఆయా దేవతలకు సంబంధించిన స్తోత్రాలు ఏవైతే ఉంటాయో ఆ స్తోత్రాల్లో వాళ్ళ గుణాలు, వాళ్ళ బలాలు, అలాగే వాళ్ళ లీలలు ఇవన్నీ కూడా ఉంటాయి. దాంతోపాటు ఇవన్నీ మనం చదివినప్పుడు ఏమవుతుంది, ఆ స్తోత్రంలో మన మనస్సు నిలబడి ఆ దేవత పట్ల లేదా దైవం పట్ల విశ్వాసం ఇంకా పెరుగుతుంది. ఎప్పుడు పెరుగుతుంది? నీవు దాన్ని అర్థం చేసుకుంటూ చదివితే, దానిలో తాదాత్మ్యత చెందితే, మనసు నిలబెట్టి దాని భావాన్ని గ్రహించగలిగితే, నీవు ఏ దైవాన్ని ఆరాధిస్తున్నావో లేదా ఉపాసిస్తున్నావో ఆ దైవానికి సంబంధించిన స్తోత్రం నీవు చదివినప్పుడు ఆ స్తోత్రంలో ఉన్న లీలలు, బలాలు, మహిమలు ఇవన్నీ కూడా నీవు సంస్కృతంలో చదువుతూ దాని తాత్పర్యం, దాని భావం నీవు అర్థం చేసుకొని దానిలో రమించినప్పుడు ఆ దైవం పట్ల నీకు తీవ్రమైన ప్రేమ, విశ్వాసం, భక్తి, నమ్మకం పెరుగుతాయి. అలాగే చివరకు సరిగా నన్ను రక్షించమనే ఒక రక్షించమనో లేదంటే ఈ స్తోత్రం చదివితే రక్షిస్తుందనో ఒక ఫలశ్రుతి కూడా కనపడుతుంది అనమాట. ఆ ఫలశ్రుతి నీకు పనిచేయడం మొదలెడుతుంది. ఇప్పుడు నీకు ఇక్కడ ప్రధానంగా ఏం కావాలి? ఆ స్తోత్రాన్ని నీవు అర్థం చేసుకొని, అర్థం చేసుకున్న దాన్ని నీవు నమ్ముతూ, నీవు చదువుతున్న దాంట్లో నీ మనసును నిలబెట్టి లీనమవుతూ ఉంటే నీకు శ్రద్ధ తొందరగా కుదురుకుంటుంది, ఆయా దేవతానుగ్రహం కలుగుతుంది. ఇది కదా ప్రధానము. ఇవి వదిలేసి అది సంస్కృతంలో ఉంటుంది, దాని కింద మళ్ళీ తాత్పర్యం చదవరు. కొన్ని స్తోత్రాలకు అసలు కింద తాత్పర్యాలు ఎవరు, స్తోత్రాల పుస్తకం అని ఉంటుంది, దాని కింద తాత్పర్యం ఉంటుంది. వరుస పెట్టి ఒక 10 శ్లోకాలు 20 శ్లోకాలు పలానా స్తోత్రం అది చదువుతూ ఉంటే దాని అర్థం ఏంటో వీళ్ళకి కూడా తెలియదు. దాన్ని పూటకు 3 సార్లు, రోజుకు 3 సార్లు, సాయంత్రం లోపల 11-12 సార్లు, కుదిరితే 108 సార్లు చదవండి, ఫలితాలు వచ్చేస్తాయని ప్రచారం అయితే చేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తారు, గాబా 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 ఒకటో క్లాస్ పిల్లాడు ఎక్కలప్పుతాడే 1 2 3 అని ఈ ఎక్కాలు ఉంటాయి అనమాట, టేబుల్స్. టీచర్ లేసి రెండో ఎక్కని చెప్పరాను కానీ ఆ రెండో టేబుల్ డబడబా చెప్పేస్తూ ఉంటాడు అనమాట. అట్లాగే వీళ్ళకి చదవగా చదవగా స్తోత్రాలు నోటికి వచ్చేస్తాయి, బట్టీకి వచ్చేస్తాయి. ఎవరైనా పెద్దలు కనిపించి నువ్వు చదువుతున్న స్తోత్రంలో ఆ మొదటి శ్లోకం మొదటి లైన్ తాత్పర్యం చెప్పు అంటే వీళ్ళు చెప్పలేరు. స్తోత్రం వచ్చి నోటికి వస్తుంది, తాత్పర్యం వీళ్ళకి తెలియదు. అంటే ఏమిటంటే దానిలో నీకు తాదాత్మ్యం కలగడం లేదు, అందులో నువ్వు రమించడం లేదు, అది నీకు అర్థం కాల, నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. ఏదో చదివి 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 నీ నోటికి నాలుక్కి తిరుగుతుంది, మైండ్ గుర్తుపెట్టుకుంది, అలవాటైపోయింది అంతే. నీ ఫలితం వస్తుందా అంటే ఇప్పుడు అమృతం తెలిసి తాగినా తెలియకుండా తాగినా కాస్త పని చేస్తుంది కదండి. కాబట్టి ఎంతో కొంత ఫలితం అయితే వస్తుంది. కానీ దానికి అర్థం నీకు తెలియనంత వరకు, దాని మీద మనస్సు నిలబెట్టినంత వరకు కూడా అది నీకు అపరిపూర్ణమే, అప్రయోజనాన్నే కలిగిస్తుంది, నీకు పూర్తిగా అది పనిచేయదు అన్న విషయాన్ని కూడా కాస్త ఈ సాధకులు గుర్తుపెట్టుకోవాలి. దానికంటే కూడా నా సలహా ఏంటంటే, ఏదైనా సరే మీకు నచ్చిన ఒక స్తోత్రాన్ని దానికి తాత్పర్యం తెలుసుకుంటూ దాన్ని కాస్త కుదిరితే రాగయుక్తంగా అయినా ప్రశాంతంగా కాస్త చిన్న స్వరంతోటైనా సరే దాన్ని నిదానంగా చదువుతూ లేదా పాడుతూ దాని భావాన్ని నీవు అనుసంధానం చేసుకోవాలి, మానసికంగా దాన్ని నువ్వు అనుభవించగలగాలి. ఆ భావం ఏదైతే ఉంటుందో అందులో నువ్వు రమించగలగాలి. అప్పుడు ఏమవుతుందో తెలుసా, నీకు విశేషమైన మనశ్శాంతి కలుగుతుంది, నీకు ధ్యానం కుదురుతుంది, నీకు టెన్షన్స్ ఒత్తిళ్లు తగ్గుతాయి బాగా. దానికి తోడు నీవు ఆ కాసేపు అయినా సరే ఆ స్తోత్రం ద్వారా ఆయా దేవతల పైన లేదంటే దైవం పట్ల మనసు నిలబెట్టగలిగావు కాబట్టి దాని తాలూకా ఫలితం నీకు ఎక్కువగా వస్తుంది. మన పెద్దలు ఒక సామెత చెప్తారు, ఏంటి, గంగిగోవు పాలు గరిటెడైనా చాలు గాడిద పాలు ఎందుకు అని. కాబట్టి నిజంగా ఏదైనా ఒక సాధన చేసి ఒక మంచి ఆధ్యాత్మికమైన లైన్లో వెళ్ళాలి, ఏ విధంగా కూడా ఆ లైన్లో నేను మోసపోకూడదు, భ్రమలకు గురవ్వకూడదు, కాస్త ఆలస్యమైనా కూడా అది చేసే పని ఏదో చక్కగా ప్రభావవంతంగా చేసుకోగలగాలి అనుకునే వాళ్ళు ఏదో ఒక స్తోత్రాన్ని తీసుకుని పట్టుకొని మీకు నచ్చినది దాన్ని చక్కగా ప్రశాంతంగా తాత్పర్యం మీద దృష్టి పెట్టి చదువుకుంటేనో పాడుకుంటేనో ఒక్కసారి చాలు. తాదాత్మ్యం చెందితే అందులో రమిస్తే ఒక్కసారి పారాయణం చేస్తే అది అద్భుతంగా పనిచేస్తుంది. అది వదిలేసి సాయంత్రానికి 11 సార్లు, 33 సార్లు, 103 సార్లు, 108 సార్లు పారాయణం చేసినా కూడా పెద్దగా ఫలితం ఏమీ రాదు. కాకపోతే ఏంటంటే 4 రోజులు చేసి ఎక్కువ సార్లు చదువున్నాం కాబట్టి చిరాకు వచ్చేస్తుంది, అబ్బాయి ఇంకా ఆపుదాం రోజు చదువుతున్నాం కదా అని మీకే అనిపిస్తుంది. ఈ విషయం మీకు కూడా అనుభవం కలిగి ఉంటుంది, అవునా కాదా? నేను నిజాలు మాట్లాడితే కొందరికి నచ్చదు, కానీ ఇవన్నీ నిజాలు. నామస్మరణ ఎప్పుడూ చేసుకోండి. ఏదైనా ఒక స్తోత్రం, విష్ణు సహస్రనామం ఉంది, రోజుకు 3 సార్లు 10 సార్లు అక్కర్లా. ఒక్కసారి ధ్యానం గోవిందుడి మీద, నారాయణుడి మీద ఉంచి లేదా కృష్ణుడి మీద ఉంచి ధ్యానం అటు ఉంచి విష్ణు సహస్రనామం ప్రశాంతంగా చదువుకోండి. పని చేసుకుంటూ చదువుకోవచ్చు. ఏముంది, మనసు చదువుకుంటూ భగవంతుడి మీద మనసు పెట్టుకుంటూ పని చేసుకోవడము, ఇబ్బంది ఏమీ లేదు. తాదాత్మ్యం కలుగుతుంది, భగవంతుడిలో మనం రమిస్తాము కాసేపు. అంటే విశేషమైన ఫలితం అంటే అది. భగవంతుడికి ఎంత దగ్గరగా వెళ్ళావు, నీ మనసు ఎంతసేపు నిలబడిందంటే అర్థం ఏంటి? అంతసేపు నువ్వు భగవంతుడి దగ్గరగా ఉన్నావు అని అర్థం. మరి అది జీవితంలో ఎంత పెద్ద అచీవ్మెంట్ ఆలోచించండి. అది వదిలేసి ఓ అని కూర్చొని ఓ తెగ పైకి తెగ చదివేసేసి అందరైతే సామూహికంగా గుంపులుగా కూర్చొని పెద్ద పెద్దగా చదువుతూ ఉంటారు. నేను తప్పు పట్టడం లేదు, కానీ డాంబికం కోసమో ఆడంబరం కోసమో లేదా చదివాము అనిపించుకోవడం కోసమో లేదంటే పుణ్యం వస్తుందనే దానికంటే కూడా ఆ భావం మీద శ్రద్ధ పెట్టి నీవు అనుసంధానం చేయడం వలన దానివల్ల నీకు విశేషమైన లాభం కలుగుతుంది అని నేను శ్రద్ధాళువులకు చెప్పదలుచుకున్నాను. అలాగే ఈ పూజ విషయానికి వస్తాను. పూజ కూడా అంతే. ప్రశాంతంగా నీవు కాసేపు దైవం సన్నిధిలో గడపడం పూజ, అవునా కదా చెప్పండి? ప్రశాంతంగా నీ పనిలోని నిత్య లౌకిక వ్యవహారాలు కాసేపు అలా ముగించుకొని లేదా పక్కన పెట్టి కాస్త స్థిరచిత్తంతో వచ్చి భగవంతుడి దగ్గర నీ శరీరాన్ని కూర్చోబెట్టగలగాలి. భగవంతుడి దగ్గర నీ మనస్సు కాస్త లీనమవ్వడం కోసం అనేసి సదాచారం చెప్పారు. కాస్త స్నానం చేసి మంచి ఉతికిన పొడి బట్ట, కాటన్ బట్ట ఏదైనా కట్టుకొని, నేను ఈ సాంప్రదాయానికి తగ్గట్టు తిలకం పెట్టుకొని, చుట్టూ మొహం మీద పడి చిరాగ్గా మళ్ళీ నువ్వు పట్టుకొని ఈ చండాలం అంతా లేకుండా చుట్టూ శుభ్రంగా జడ వేసుకొని లేదంటే ముడి వేసుకొని కాస్త ఫ్రీగా కింద ఏదన్నా ఆసనమో పీటో చాపో వేసుకొని దైవం దగ్గర కాసేపు కూర్చో. కూర్చొని ఏం చేస్తావు? శ్రద్ధ కలగడం కోసం ఒక చిన్న దీపం ఏదైనా గోరంత దీపం వెలిగించుకో. 4 పువ్వులు, పత్రి లేదంటే తులసి పత్రాలు, అంత ఏదైనా ప్రసాదము, ఏదో 2 అగరొత్తులు, లాస్ట్లో చిన్న కర్పూరం బిళ్ళ, ఇట్లాంటి ఏదైనా చిన్న సరంజామా నీకున్నంతలో వైపున్నంతలోనే నీవు అమర్చుకొని కాసేపు కూర్చో. ప్రశాంతంగా 5 నిమిషాలు 10 నిమిషాలు పావు గంట కూర్చోవాల్సిన సేపు కూర్చొని భగవంతుడి సన్నిధిలో నేనున్నాను అని భావించి తాదాత్మ్యం చెందు. అంతేగాని చేయాలి కాబట్టి హడావిడిగా పరిగెత్తుకుంటూ పోయి ఆ దీపం అగరొత్తులు గబగబా చూపించి, వస్తున్నా ఇదిగో ఉండు, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, ఒక్క నిమిషం అయిపోయింది, ఇలాగ కేకలు వేసుకుంటూ గబగబా చేసి ప్రయోజనం ఏముంది? భర్త ఉండగానే చేయాలి, పిల్లలు ఇంట్లో ఉండగానే చేయాలి, అత్తమామలు ఇంట్లో ఉండగానే చేయాలి, మరిది గారు బావగారు ఇంట్లో ఉండగానే చేయాలి అంటే వాళ్ళందరూ ఉన్నప్పుడు మన పూజ చేయనిస్తారా? వాళ్ళకి కాఫీలు, టిఫిన్లు, ఎన్ని వ్యవహారాలు చూడాలి మనము. కాబట్టి మహిళల వరకు నేను ఇచ్చే సలహా ఒకటి, దైవం దగ్గర నువ్వు ప్రశాంతంగా కాసేపు గడపడము చాలా ముఖ్యం. ఏ వేళ లోపల, ఎప్పుడు లోపల ఇవి కాదు కావాల్సింది. మీ ఇంట్లో మీ భర్త గారు, ఇంట్లో ఉన్న పెద్దలు బయటికి వెళ్ళాక, పిల్లలు స్కూల్కి వెళ్ళాక మీకు కుదిరితే అప్పుడు మధ్యాహ్నం వేళ 11 అయినా 12 అయినా కాసేపు కూర్చోండి దేవుడి సన్నిధిలో. చిన్నగా దీపం పెట్టుకోండి, ప్రశాంతంగా కూర్చొని నామస్మరణో, ఆ దేవుడినో, ఫోటోను, విగ్రహాన్ని తాదాత్మ్యంగా చూడడము, ప్రశాంతత శాంతిని అనుభవించడము, తద్వారా ఒత్తిడి టెన్షన్లు పోగొట్టుకోవడము. భగవంతుడి సన్నిధిలో మనం ఎందుకు గడుపుతామంటే చెప్పండి, ప్రశాంతత కోసం కాదా? జీవితంలో ఈ ఒత్తిళ్ళు, ఈ సాంసారిక టెన్షన్స్ తగ్గించుకొని కాస్త ప్రశాంతంగా దృష్టి పెట్టాలి, మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి కదా దేవుడికి పూజ. కూర్చోండి, కాసేపు కూర్చోండి. సాయంత్రం వేళ కుదిరితే ఒక 5-6 గంటల ప్రాంతంలోనే కాసేపు కూర్చోండి. రాత్రి 9 గంటల దాకా మీరు మీ స్వామి ఆ పవళింపు, దేవాలయాల పవళింపు అవుతుంది కదా సహజంగా, ఆ వేళ వరకు ఎప్పుడు కాసేపు కూర్చోండి. కూర్చొని హరే రామనామం చేసుకోవచ్చు, నామస్మరణ, వచ్చిన పాట, అన్నమయ్య కీర్తనం ఏదో ఒకటి పాడుకోవచ్చు. చిన్న దీపం పెట్టి దేవుడి సన్నిధిలో మన శరీరాన్ని కూర్చోబెట్టి ఒక 5 నిమిషాలు ఆడ సన్నిధానంలో కూర్చున్నాము అంటే నీకు విశేషమైన శాంతి కలగాలి, ఆనందం కలగాలి, టెన్షన్స్ పోవాలి. దానికోసం పూజ. ఫలితాల కోసము పూజలు ప్రక్రియలు కాదు. ముందు స్వామి దగ్గర కూర్చుంటే టెన్షన్స్ పోయి నీకు మానసికంగా బలం పెరుగుతుంది, మానసికమైన ఒక శాంతి కలుగుతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ అంటే అర్థం అదే. నీకు మంచి ఆలోచన కలుగుతాయా, నేను ఎందుకు భయపడాలి, స్వామి ఉన్నాడు కదా, నేను ఎందుకు బాధపడాలి, నేను చేయగలను, ఎందుకు చేయలేను, నేను సాధించలేనా ఏంటి, దైవం నాకు తోడుగా ఉంది, నేను సాధించగలను అనే ఒక ఆత్మవిశ్వాసం బలపడటం కోసం. అంతేగాని హెడ కూర్చున్నాను, గబగబా 10 కుంకుమ బొట్లు పెట్టేశాను కాబట్టి నాకు ఈ ఫలితం వచ్చేస్తుంది, 4 కొబ్బరికాయలు కొట్టాను కాబట్టి ఈ ఫలితం వచ్చేస్తుంది. మన కుంకుమ బొట్లు, మన కొబ్బరికాయలు, మనం వేసే, మనం తెచ్చే 10 రూపాయల పూలకి 2 అగరత్తులకి భగవంతుడు గతిలేక లేడు, ఆశపడ్డు. గుర్తుపెట్టుకోండి, మనకి ఆయన మీద శ్రద్ధ కలగడం కోసము కాసేపు మనం ఆయన సన్నిధిలో కూర్చొని ఆయనకి ఏదో ఉపచారాలు చేస్తున్నట్లుగా మనకి తోచినంతలో చిన్నపాటి పూజ మనం చేసుకుంటాం. ఒక 5-10 నిమిషాలు ఎప్పుడైనా సరే కూర్చోండి. పొద్దున్నే కుదిరితే పొద్దున, లేదంటే అందరిని పంపించేసేసి ప్రశాంతంగా 10కో 11కో 12కో కూర్చోండి. ఏమవుతుంది, ఆయన రావద్దంటాడా, పూజా మందిరం గేట్లు వేసేస్తాడా? కాస్త స్నానం చేసి కాస్త ఉండలేని వాళ్ళు టిఫిన్ కూడా చేసేసుకొని కూర్చోండి. వంట హడావిడి అయితే పిల్లలకి మరి క్యారేజ్ కట్టాలనుకుంటే ఆ వంట కూడా చేసేసుకొని కూర్చోండి. కుదరని వాళ్ళు పొద్దున 6కో 7కో 8 లోపల చేసుకోండి. కుదరని వాళ్ళు 11 అయినా 12 అయినా కూర్చోండి. కాసేపు దేవుడి దగ్గర కూర్చున్నానికి ఏంటి? కాబట్టి ఏ టెన్షన్స్ లేకుండా భగవంతుడి సన్నిధిలో సేద తీరడం కోసం సన్నిధానంలో కూర్చోవాలండి. అదే పూజ అంటే, అంతకుమించి ఏం లేదు. కాబట్టి ఇవన్నీ పెట్టుకోకండి. భర్త ఇంట్లో నుండి వెళ్ళేటప్పుడు లేదంటే ఈ టైం లోపలే ఇవేమీ అక్కర్లేదు. కొందరు రాహుకాలంలో పూజ వద్దంటారు. అసలు రాహుకాలంలోనే దేవుడి సన్నిధిలో కూర్చోవాలి. యమగండాలు, దుర్ముహూర్తాలు, వర్జ్యాలు ఉన్నప్పుడు నువ్వు దేవుడి సన్నిధిలో పోయి కూర్చుంటే ఏం నీ మీద పని చేయకుండా ఉంటాయి. అప్పుడు పూజలు వద్దంటే ఏం చేయాలి? ఆ టైంలో సెల్ ఫోన్ చూసుకోవాలా, సీరియల్స్ టీవీలో చూసుకోవాలా? ఆలోచించండి. ఎప్పుడు నీకు టైం బాగాలేదని ఉంటుందో అప్పుడే పోయి కూర్చోవయా దేవుడి దగ్గర, దేవుడి సన్నిధిలో కూర్చో. ఆ టైం నీ మీద బ్యాడ్గా పనిచేయకుండా ఉంటుంది. తెలివిగా తెలుసుకొని వ్యవహరిస్తేనే భగవద్ అనుగ్రహం కూడా కలుగుతుంది. వెర్రి వెర్రిగా ప్రవర్తించకూడదు, చిల్లర చిల్లరగా ప్రవర్తించకూడదు. అది కూడా పూజ పేరుతో, ఆధ్యాత్మిక సాధన పేరుతోటి.
కాబట్టి చక్కగా తెలుసుకొని సందేహ నివృత్తి చేసుకొని భగవంతుడి దగ్గర పరమ ప్రశాంతంగా గడిపితే అద్వితీయమైన ఆనందం కలుగుతుంది. ఎంతో మనోబలము, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అందరూ బాగుంటారు, చల్లగా ఉంటారు. భగవద్ అనుగ్రహం ఎల్లవేళలా అందరిపైన ఉంటుంది. ధర్మం రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.